అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఛాయాలత. నేను కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అండి. అలానే నేను ఈఎఫ్టీ కోచ్ని, ప్లస్ స్పిరిచువల్ హీలర్ని. ఎస్పెషల్గా అమ్మలో ఉన్న మనోవేదన్ని పోగొట్టి ఆ మనోవేదన పట్టుకొని తను ఎలా ఎదగగలుగుతుంది అనే స్పెషలైజ్డ్ కోచ్ని. చాలామంది నన్ను తెలుగులో వీడియో చేయమని చెప్పారు, అందుకని వాళ్ళందరి గురించి తెలుగులో చేస్తున్నాను. కానీ ఎంత తెలుగు అమ్మాయినైనా ఒక్కొక్కసారి తెలుగులో తప్పుపోవటం సహజం. అలా తప్పుపోతే నన్ను అందరూ క్షమించి నా భావాన్ని అర్థం చేసుకుంటూ నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ, ఈరోజు కామా ఛానల్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి అనేది స్పష్టంగా తెలుసుకుందాం. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది సహజంగా మనం వింటూ ఉంటాం, మనం చెబుతూ ఉంటాం. కానీ నిజానికి మనలో ఎన్ని బాధలున్నా మనం అన్నీ మోస్తూ, నిండు కుండలాగా మోస్తూ ప్రతి ఒక్కరిని సంతోషంగా పలకరిస్తూ ఉంటాం. కానీ మనం కూడా మనుషులమే. మనం మనుషులమని మన చుట్టూ ఉన్న వాళ్ళు మర్చిపోయినా మన ఉనికి మనకి తెలుసు. ఎంత నిండుకుండైనా మళ్ళీ మనం అందులో నీళ్లు పోస్తే ఎలా కింద పడుతుందో అలా మనం బాధలు మోసి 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 ఏదో ఒక రోజు మనం బర్స్ట్ అవుతాం. కానీ ఆ బర్స్ట్ అయిన తర్వాత మనము ఒక అపరాధన భావనలోకి వెళ్తాం. ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది మనలో వస్తుంది. ఈ మధ్య కాలంలో ఎంతోమంది తల్లుల నుంచి కామన్గా నేను వింటున్న అతిపెద్ద బాధ ఏంటంటే, నన్ను ఈ లోకంలో ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు, నా చుట్టూ ఎంతమంది ఉన్నా నేను ఒంటరిగా జీవిస్తున్నాననే మనోవేదన చాలామంది తల్లుల్లో చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. అలాంటి ఆవేదన మీలో కనుక ఉంటే ఈ ఛానల్ మీకోసమే. కామా ఛానల్ నీ గుండె బరువుని మోస్తుంది, ఫీల్ అవుతుంది, నీ వెంటే ఉంటుంది. నీలాంటి తల్లులు ఎంతోమంది కామా కమ్యూనిటీలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ మీరు మీరులా ఉండొచ్చు, మీకు ఎన్నో విషయాల్లో పరిష్కారాలు దొరుకుతాయి. లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని నొక్కి మీరు జాయిన్ అవ్వచ్చు ఫ్రీగా. కామా ఛానల్ మీకు ఎన్నో విషయాల్ని అందిస్తుంది, మీలోని బాధని తొలగి తొలగిస్తుంది. అలాగే మీ మనోవేదనని పట్టుకొని మీ భవిష్యత్తుని బంగారంలా మార్చుకునే ప్రయాణంలో పుట్టినదే కామా ఛానల్. ఈ కామా ఛానల్ ఒక మిషన్తో పనిచేస్తుంది. ఈ కామా ఛానల్ ప్రతి తల్లి కోసం, ప్రతి తల్లిలోనూ వెలుగు తీసుకురావాలనే ఒక సదుద్దేశంతో పనిచేస్తోంది. CalmMaa తెలుగులో సోమ, సోమవారం, బుధవారం, శుక్రవారం వారానికి మూడు రోజులు మనకి తెలుగులో ఉంటుంది. కాబట్టి మళ్ళీ శుక్రవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఉంటాను మరి.